అందరికీ నమస్కారం అండి. ఇది మా యొక్క chitti potti team ఒక చిన్న చిట్ చాట్. ఇది మా ఫ్యామిలీ, మా అందరి ఫ్యామిలీ. ఒక ఫార్టీ ఫైవ్ డేస్ పిచ్చ హైలో ఒక ఫ్యామిలీతో మూమెంట్, ఒక ఫైనల్ వరకు అరే ఫార్టీ డేస్లో ఒక ఫ్యామిలీని విడిచేసి వెళ్ళిపోతామా అనే ఫీల్ కలిగించింది. ఈ ఇంటర్వ్యూ అయ్యే లోపు మీకు కూడా ఖచ్చితంగా ఆ ఫీల్ కలుగుతుంది అని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. So let's chit chat with our team Chitti Potti. Come on, Sudhakar గారి నుంచి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మీకు ఒక డాటర్ ఉన్నారు, మీకు సొంత డాటర్ లాగా ఈవెన్ ఫీల్ అయ్యాను అని చెప్పారు షూట్ అయిపోయిన టైంలో కూడా.
హ్మ్. అవును. అవును.
సో ఇప్పుడు ఈ డాటర్ ఆల్రెడీ పంపించేశారు, పంపించబోతున్న డాటర్ గురించి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆ!
అరే వెళ్ళిపోతుంది ఇంకో ఇంకో టూ త్రీ ఇయర్స్లో అని మీకు ఎలా ఉండింది ఫీల్ అసలు?
అసలు యాక్చువల్‌గా ఇది గ్రేట్ ఎక్స్‌పీరియన్స్ నాకు.
యా
ఆ పెళ్లిలో ఎలా ఫ యాక్ట్ చేయాలనేది ఇప్పుడు చూసి నేర్చుకున్నాను నేను. హ్మ్.
అదే అదే అక్కడ కూడా యాక్ట్ చేస్తారు అంటే ఇక్కడ రియల్ పర్ఫార్మెన్స్ ఇచ్చారా?
ఆ! అది. ఆ! మరి అంతే కదా! ఇప్పుడు ఇప్పుడు ఎంత బాధపడ్డానో ఆ! రిహార్సల్స్ లాగా ఇది. ఆ! రేపు పెళ్ళయిందనుకో, రేపు ఎలా ఎలా యాక్ట్ చేయాలనేది అదొక ఎక్స్‌పీరియన్స్ నాకు.
Very good. ఓకే, సో అంతా all clear.
Yeah! Yeah! Yeah!
అసలు డైరెక్షన్ ఎలా అనిపించింది? ఫుల్గా ఇంటరాక్షన్ విత్ మీ ఆర్టిస్ట్, కో ఆర్టిస్ట్ ఎలా సపోర్ట్ చేశారు?
నే నే నేను యాక్చువల్‌గా ఇవాళ మార్నింగ్ భాస్కర్ గారు సార్ నాకు ఫోన్ చేసి, మీరు బాగా చేశారు అంటే, అది నేను చేసింది ఏం లేదు. యాక్చువల్‌గా సార్ అలా చేయించారు.
Okay ఓకే okay
excellent direction అది. అది. నిజంగా నేను అది చేస్తున్నప్పుడు నాకు అనిపించలేదు ఇంత బాగా చేశానా అని చెప్పేసి.
ఓకే సూపర్ అండి.
అది మొత్తం చేయించిందంతా సారే.
Okay okay super.
చాలా బాగుంది డైరెక్షన్.
Then better మీ విఎంపీ గారికి ఇవ్వండి. సార్, మీ గురించి ఇప్పుడు థియేటర్లో లారీ లారీలు ఫ్యాన్స్ వస్తారని మేము ముందుగానే అనుకుంటున్నాం.
మా మారుమోగిపోతుంది. ఓకే,
సో మీరు అసలు ఎలా ఫీల్ అయ్యారు సినిమా ఓవరాల్గా?
ఇది ఎక్సలెంట్ ఎక్స్పీరియన్స్. నా ఫస్ట్ మూవీ ఇది.
Okay
Thanks to Bhaskar sir and my co ఆర్టిస్టులు. చాలా సరదాగా, నేను షూటింగ్ లేకపోయినా వచ్చేవాడిని సరదాగా, ప్రత్యేకంగా నీ కోసం, శివ కోసం, అలాగే సారా కోసం అంత సరదాగా ఉండేది.
super. Yeah oh thank you.
మా ఆవిడ అడిగేది, ఏంటి షూటింగ్ లేదు ఇవాళ కూడా పోతున్నారని చెప్పి.
Okay
నాకు ఇంకో ఫ్యామిలీ ఏర్పడింది అక్కడ.
oh సార్ మరి ఆవిడ ఏమనలేదుగా?
నా ఆ, ఇంకో ఫ్యామిలీ అంటే ఇంకోలాగా అనుకో, అక్కడ ఇంకో ఆ ఫ్యామిలీ కాదు.
ఓకే ఓకే అలాగైతే పర్లేదు. Yeah okay okay super.
అందుకని నా కొడుకు, నా కోడలు, అలాగే వాడి ఫ్రెండ్స్.
ఓకే ఓకే
అందులో నాకు ఇంతమంది బావమరుదులు ఉన్నారని తెలియదు, ఈ సినిమాలోనే తెలిసింది.
oh సినిమా కూడా తెలిసింది.
ఓ ఒకళ్ళ నుంచి ఒకళ్ళు ఉంచుతున్నారు బావమరుదులు ఒక్కొక్కళ్ళు.
Super super.
ఆ మీసాల బావమరిది, ఆ లావు బావమరిది, ఒక్కొక్కళ్ళని చూస్తే కట్నం అడగాలన్న భయం వేసింది నాకు.
ఓ
సరే, ఇంత నిలువెత్తు బంగారం వస్తుంటే ఇక కట్నం కూడా ఎందుకని చెప్పి బ్రహ్మాండమైన కోడలు వచ్చింది నాకు.
బామ్మగారు, మీరు మీరు ఇందాక ఇంటర్వ్యూలో కూడా చూసాము, చాలా ఎమోషనల్గా అయ్యారు. చూస్తుంటే నిజంగానే మీకు అన్నలు చెల్లెళ్ళు ఎవరన్నా ఫీల్ అయ్యి అలా మిస్ అయ్యారా?
ఆ! మిస్ అయిన రోజులు కూడా ఉన్నాయి.
ఓకే
నాకు అప్పుడు పేయింగ్ గెస్ట్‌గా అకామిడేషను పెట్టుకున్నాను. ఆ హాస్టల్ వదిలిపెట్టి పోవటానికి నాకు వీలు పడలేదు. ఇక పిల్లలందరినీ వదిలి అందరూ చిన్నోళ్ళేనమాట, టీనేజ్ పిల్లలు. పోగా ఇక అలాగా అనుకున్నాను. వాళ్ళు నిష్ఠూరంగా కూడా నాతో మాట్లాడారు.
ఓకే
తర్వాత అలాగంతా అనుకోకండి, మనం అంతా ఒకటేను, ఎంత ఇదైనా కూడా ఒక్కొక్కసారి అలాగే తటస్థిస్తూ ఉంటాయన్నమాట.
ఓకే మీకు అన్న చెల్లి ఉన్నారా?
మేము ఐదు మంది అక్కల చెల్లెళ్ళు.
అబ్బో
ముగ్గురు అన్నల తమ్ములు.
సూపర్.
ముగ్గురు అన్నల తమ్ముళ్ళు ముగ్గురు వెళ్ళిపోయారు. ఐదు మంది మేము ఉన్నాం అన్నమాట.
ఓకే అండి, ఓకే ఓకే ఓకే.
అలాంటి పోలీస్ ఆఫీసర్స్ అన్నమాట. ఇద్దరు టీచర్లు, ఇద్దరు మాత్రం పోలీసు.
ఇప్పటికీ బాగా కలిసిమెలిసే ఉంటారా?
ఇప్పుడు డాక్టర్ అందరం కలిసి మెలిసి. నేనంటే అందరికీ జాలి, అంటే ఒంటరిగా ఉన్నాను కదా, అదన్నమాట అది సంగతి.
ఓ మీ ఓకే ఓకే. నెక్స్ట్ మేడం గారు, మీరు ఊరి పెద్ద ఈ సినిమాలో?
ఊరి పెద్ద, ఇరుగు పొరుగుల్లో పెద్ద. అంటే మన ఈ కుటుంబానికి పక్క ఇంట్లోనే ఉంటాను నేను.
ఇరుగు పొరుగులు పెద్ద.
ఊరికి వయసులో కూడా నేను పెద్ద కనుక నేను ఈ కుటుంబంతో మమేకమైపోయాను. ఆ రోజు ఆ పెళ్ళి మా పాప పెళ్ళిలాగా, మా మనమరాలు పెళ్ళిలాగా నేను ఫీల్ అయ్యి ఆ కుటుంబంతో కలిసిమెలిసి ఉన్నప్పుడు మా అన్న గుర్తుకొచ్చి ఆ పెళ్ళికి మా తా మా అన్న కొడుకు రావటంతోన వాడిని పిలిచి మా అన్న వీని రూపంలో కనిపిస్తున్నాడని చెప్పి చాలా గొప్ప ఫీలింగ్ నాకు.
ఓ ఓకే
ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి డైరెక్టర్ గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
<laughs> ఓకే. అండ్ మీరు మీకు అప్పగింతలు జరిగినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు? మీరు ఏడ్చారా? మీ ఫ్యామిలీ వాళ్ళందరూ సేమ్ ఫీలా? మళ్ళీ సినిమా తీసినట్టే అనిపించిందా? అది అయిపోతే ఇది
లేదు, సినిమా తీసినట్లు చూసినట్లు కాదు, మా అబ్బాయి మా బాబుకు నా మనమనికి పెళ్ళైతుంది, నా ఇంటికి వచ్చే మహాలక్ష్మి నా మనవరాలు అప్పగింతలు జరుగుతున్నాయి.
<laughs> ఓకే,
అప్పుడు ఆ సన్నివేశం చూసి అసలు అదంతకదే పుట్టుకొని వచ్చింది ఏడుపు. ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు, ఆ భావన ఆ ఇది అదంతా చూస్తూ ఉంటేనే కడుపులో నుంచి తన్నుకొని వచ్చింది ఆ భావము, ఆ ఇది కళ్ళులో నీళ్లు కూడా అలాగా జారిపోయాయి.
అంతే. అవును, సూపర్.
నేను ఒక్కదాన్నే కాదు, అక్కడున్న ప్రతి వాళ్ళు కూడా ఆ ఇన్సిడెంట్ని బాగా భావోద్వేగంగా నటించడం జరిగింది.
అదే నెక్స్ట్ చిట్టి మదర్కి ఇద్దాం. ఏమండి చిట్టి మదర్ గారు నమస్తే అండి.
ఆ! నమస్తే అండి.
అసలు సెట్లో మీరు చేసే హడావిడి మామూలు కాదు, మేము అందరూ డిస్కస్ చేసుకుంటా ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఆవిడ వచ్చారా అంటే వచ్చారు, మరి కనిపించట్లేదు అంటే మేకప్ అవుతున్నారు అంటారు ఆయన సుధాకర్ గారు.
హ్మ్.
అవును,
అసలు
హ్మ్.
పెళ్లి కూతురు పెళ్లి కూతురు తల్లి అంటే అందంగా కనిపించాలా వద్దా?
అవునవునవును, నిజానికి చిట్టి కన్నా అందంగా ఈవిడ కనిపిస్తున్నారు, చిట్టి కాదేమో అనుకుంటాం హీరోయిన్ అసలు.
ఆ!
సో మీ అందానికి రహస్యం ఏంటో చెప్పండి ఒక్క ఒక్క నిమిషంలో.
అవునా? నేనెప్పుడూ నవ్వుతూ ఉంటాను. అందరిని నవ్విస్తూ ఉంటాను. అదే నా గ్లామర్ రహస్యం. నిజంగా ఈ 'chitti potti' movie గురించి చెప్పాలంటే నాకు రియల్ లైఫ్‌లో సన్ లేడు.
ఓకే,
ఒక సన్ అంటే రామ్ అనుకోవచ్చు. నాకు ఒక కొడుకుంటే రామ్ ఇలానే ఉంటాడు.
ఓ
తన ఫేస్ కట్ కూడా కొంచెం నాకు తనకి బాగా పోలికలున్నాయి. మా ఇంట్లో వాళ్ళు కూడా చెప్పారు.
అవును, ఏ ఏ ఏ చిట్టి, యా
అమ్మ ఆ! నిజంగా అంటే ఒక కొడుకంటే ఒక కొడుకంటే ఇలా ఉండాలి. ఆహ్, ఎందుకంటే నాకు కొడుకు లేడు కాబట్టి, నా కొడుకు నా కూతురు పెళ్లిలో ఎంత బాధ్యత తీసుకొని తన అత్తనే కాదు, తన తాతగారి చెల్లెల్ని, నానమ్మ చెల్లెల్ని, మూడు తరాల బంధువులందరినీ కలుపుకొనొచ్చి పెళ్లిని అంగరంగ వైభవంగా చేస్తారు.
సూపర్.
జనరల్గా రియల్ లైఫ్లో కూడా అప్పగింతల సాంగ్ పెడితే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏడుస్తారు. అయితే ఆ సాంగ్కి భాస్కర్ గారు చేసిన సాంగ్కి చాలా తేడా ఉంది. ఇంటి నుంచి ఆడపిల్ల వెళ్ళిపోయేటప్పుడు ఆ ఇంటి మహాలక్ష్మి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బాధపడటమే కాదు, అక్కడ ఇంటి ముందున్న తులసిదేవి, తులసి కోట అంటే లక్ష్మీదేవి అంటారు, ఆ లక్ష్మీదేవి గడప అంటే లక్ష్మీదేవి అంటారు, అద్దము, ఇంతమంది బాధపడుతూ ఉంటారు, అద్దం కూడా ఫీల్ అవుతుంది, మరి ఆడపిల్ల వెళ్ళిపోతుంది కదా.
అవునవును, అద్దం కూడా ఫీల్ అయిపోతుందండి అసలు. అసలు అది ఇంక అసలు హైలైట్ అసలు.
ఆ, ఇంకొకటి, ఎన్నో సినిమాలు నేను చేశాను, కానీ ఈ సినిమా ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా వండర్ఫుల్ అండి.
భాస్కర్ గారికి చెప్పట్లు. హేమంత్, సినిమా ఎప్పుడు ఎప్పుడు ఏ రోజున రిలీజ్ అవుతుంది cinema?
October third.
October third. మీ ఫస్ట్ సినిమా థియేటర్లోకి రిలీజ్ అవబోతుంది. మీకు ఎలా ఫీల్ అవుతున్నారు హేమంత్ గారు?
ఇండస్ట్రీలో ఇప్పుడు దాకా నేను పడిన కష్టాలకి విముక్తి భాస్కర్ సార్ రూపంలో వచ్చిందని అనుకుంటున్నాను. అది.
సో ఎప్పుడు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంటది బాధ. సో సినిమా మాత్రం రిలీజ్ అవుతుంది, వెరీ హ్యాపీ. బామ్మ, ఎంతమంది తోబుట్టువులు?
ఆ?
తోబుట్టువులు ఎంతమంది?
నాకు అర్థం కాల.
అన్నా చెల్లెళ్ళు మీరు ఎంతమంది?
మేమా యనమండుగురు, ఆ, మా అక్క చెల్లెలు నలుగురు, అన్నదమ్ములు నలుగురు.
ఎనమండుగురు. కూతురు కొడుకులు? మీ కూతుళ్ళు కొడుకులు అన్నాను.
నాకు కూతుళ్ళు లేరు, కొడుకులు ఉన్నారు.
కొడుకులు ఉన్నారు.
ఆ,
అప్పగింతలకి ఆ అమ్మాయిని తీసుకొచ్చేస్తున్నారు, వాళ్ళు అలాగే ఏడ్చుంటారు.
అవును. ఆ.
మీరు ఎంత భరోసా ఇచ్చారు మీ కోడలికి అనేది నేను అడుగుతున్నా.
ఏ ఎందుకు ఏడుస్తారు, నేను కూతురులాగా చూసుకుంటాను, మీకెందుకు బాధ అని చెప్పను అనేదాన్ని.
అని అబద్ధం చెప్పారా?
ఏ రియల్ ఇప్పుడు ఇప్పుడు నువ్వు మాకు ఫోన్ చేసి మా కోడల్ని అడుగు, మీ అత్తగారు ఎలాంటిది అని, వెంటనే నీకు ఎలాంటి ఆ, సమాధానం వస్తుందో అప్పుడు చెప్దువు. కానీ
అలా ట్రైన్ చేశారంటారు అత్తగారు లాగా.
ఇతరే మేమిద్దరం వెళ్తుంటే మా ఊళ్ళో కూడా అచ్చం అక్క అంటే నేను టీచర్ని, అక్క టీచర్ అంటారులే, అక్క టీచర్ గారు లాగానే వాళ్ళ కూతురు లాగానే ఉంది అనేవాళ్ళు.
అబ్బా సూపర్ అండి, సూపర్, ఎక్సలెంట్.
ఆ, అదే. ఆ, ఇంకా
ఒకసారి ఈయనకి ఆచార్యులు గారికి, అందరూ నన్ను ఆచార్యులు అంటూ ఉంటారు సెట్లో కూడా మీరు అందరికీ మాకు పెద్ద దిక్కులాగా నిజంగానే అందరూ మీ మీరు అసలు మీ సపోర్ట్ చాలా హై అనిపించింది. మీకు ఎంతమంది కూతుళ్ళు?
నా ఒక్కతే కూతురు, ఇద్దరు అబ్బాయిలు.
చెల్లెళ్ళు? అన్న ఒక చెల్లెలు.
చెల్లెళ్ళు ఒక్కతే.
సేమ్ మీ ఈ సినిమాలో ఫీల్ లాగానే సేమ్ ఫీల్. సో కూతురు అన్నారు కదా, సో రఘువీర్ లాగా గారి లాగానే మీరు కూడా
అంతేనండి. మా అమ్మాయికి ఆల్రెడీ మ్యారేజ్ చేశాను.
అదే అప్పుడు అప్పుడు ఆ ఫీల్ చాలా
ఆ ఫీల్ అంటే అసలు అప్పుడు సిచ్యువేషను తలుచుకుంటే ఇప్పుడు నాకు అది అసలు తప్పు చాలా బాధగా ఉంది. ఎందుకంటే మా అమ్మాయిని పంపినప్పుడు నేను అంత ఏడవలేదు, కానీ తిను ఈ అప్పగింతలో నాకు నిజంగా అసలు ఎమోషన్ వచ్చేసింది.
ఓ ఇది ఇది క్లాప్స్ కొట్టాల్సిన విషయమే. అసలు వాళ్ళ సొంత కూతురికి కూడా ఆయన ఏడవలేదు, బట్
ఎందుకంటే ఆ మా అమ్మాయిని పెళ్లి చేసిన వెంటనే వా అల్లుడినే ఇక్కడ తీసుకొచ్చాను హైదరాబాద్.
అది కథ.
అది సూపర్.
అయితే నాకు పెద్దగా ఫీలింగ్ అనిపించట్లే ఇప్పటికి కూడా. కానీ ఈ సినిమాల మటుకు ఈ మనవరాలు పెళ్లి చేస్తే నిజంగా నాకు అసలు చాలా బాధ అనిపించేసి ఇప్పటిదాకా కూడా ఎమోషన్ నాకు అలాగే ఉంటుంది.
అప్-
ఒక్కోసారి చూస్తే తను చూడగా బాధ అనిపిస్తుంది.
ఓకే.
అప్ప- అప్పుడు ఇట్లాంటి పెళ్లి పాట లేదు.
అది
అది అందుకని మీకు అప్పుడు ఏడుపు రాల. ఇప్పుడు ఈ పెళ్లి పాట వినగానే మీకు ఏడుపు వచ్చింది.
సార్ ఒకసారి ఆయన మైక్ ఓవర్ టు. చాలా బాగా తాగారు.
హాయ్, నమస్తే అండి, అందరికీ నమస్తే. ముందుగా భాస్కర్ సార్కి నేను చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే నేను సార్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఏదో ఆఫీసర్ క్యారెక్టర్ ఏదో ఇస్తాను అనుకున్నాను, కానీ ఆ అల్లుడికి మందు పాటిస్తే ఎలా ఉంటుంది ఒకసారి చెప్పండి అన్నారు.
సార్ నా క్వశ్చన్ స్టార్ట్ అవ్వలేదు.
చెప్పడం జరిగింది. చెప్పండి.
అదే నువ్వు తాగుబోతు క్యారెక్టర్ చేశారు, బాగా హుకింగ్గా చేశారు. మీకు కూతుళ్ళు ఎంతమంది?
ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు.
ఓకే
సరే, అయితే మా మేనగోళ్ళు పెళ్లి చేసేటప్పుడు ఎంత బాధపడ్డానో నాకే తెలియదు.
ఈ మేనగోళ్ళు అదే ఓకే
మీరు ఈ మేనగోళ్ళు పవిత్ర, మీరు సినిమాలో చూస్తే తెలుస్తుంది. రేపొద్దున మా అమ్మాయిలు పెళ్లి చేసినా కూడా అంత ఏడుస్తానో లేదో తెలియదు. ఎందుకంటే మా సార్ ఆ సాంగ్ అంత బాగా రాశారు, దాంట్లో మేము నటించిన విధానం కూడా అలా ఉంది.
సార్ ఓ పని చేయొచ్చు, మీ కూతురు అంపక పంపకాలకు కూడా ఆ సాంగ్ పెట్టుకుని చేయండి, ఆ ఎమోషన్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
చెప్పండి. తప్పనిసరిగా పెడతాను, తప్పనిసరిగా.
ఏడుస్తారు లేదో తెలియదు అన్నారు కదా, సో ఖచ్చితంగా ఏడుస్తారు.
ఓకే ఓకే,
మీరే కాదు బయట వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఇప్పుడు నాలాంటి హర్ష గారు ఉంటారు హీరో ఫ్రెండ్స్, వాళ్ళు వాళ్ళు కూడా ఏడ్చేస్తారు ఖచ్చితంగా.
అవును అవును.
యా మీరు మీరు ఎంతమంది అండి అన్న చెల్లెళ్ళు?
హాయ్, నమస్తే అండి. నేను సింగిల్ అండి. నాకు అన్నయ్యలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, బావలు ఎవరు లేరు నాకు.
సూపర్. ఓ
నాకు ఇద్దరు ఆడపిల్లలు. ఆడపిల్లల్ని ఇద్దరు చక్కగా సెటిల్డ్ వాళ్ళ ఫ్యామిలీస్తో ఉన్నారు. ఇద్దరు అల్లుళ్ళు కూడా ఇంజనీర్లు. హ్యాపీగానే ఉన్నా. నేను వాళ్ళు పంపించేటప్పుడు కూడా బాధపడలేదు, ఎందుకంటే పెద్ద కుటుంబాల్లోకి వెళ్ళారు. ఘనంగా వైభవంగా చేశాను మ్యారేజ్లు, చాలా ఆనందంగా ఉన్నారు. నాకు చెల్లెళ్ళు అక్కలు ఎవరు లేరని ఇందాక చెప్పుకున్నాను. కానీ ఆ చెల్లి నా ఇక్కడ ఈ సినిమాలో నా చెల్లిగా నాకు
బామ్మగారు.
ఎంతో ఆనందంగా నాకు చెల్లి లేని నా కొరత నాకు తీర్చింది.
సూపర్, చాలా బాగా చెప్పారు. నెక్స్ట్
చాలా అద్భుతంగా కూడా డైరెక్టర్ గారు చేయించుకున్నందుకు మరీ మరీ నేను ధన్యవాదాలు చెప్పు తెలుపుకుంటాను.
అదే అదే అందరూ అందరూ డైరెక్టర్ గారిని అంటున్నారు. డైరెక్టర్ గారు ఒకసారి మైక్ పాస్ పాస్ అంటూ డైరెక్టర్ గారు, అందరూ ఐస్ టు the director గారు. ఇప్పుడు ఒక కొంట క్వశ్చన్ అడగబోతున్నాను.
ఏది కొంత కష్టం
కొంట క్వశ్చన్ వద్దులేండి, నార్మల్ క్వశ్చన్ అడుగుతాను ఊరికే అన్నా. సో మీరు ఈ సినిమాని ఇంత అద్భుతంగా తీశారు, అందుకంటే మా మన టీం మన వాళ్ళందరికీ తెలుసు, చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోయాం. సో మీరు ఎస్పెషల్లీ ఏ ఎక్కడ ఏ ఈవెంట్లో ఇది స్ట్రైక్ అయింది, ఖచ్చితంగా ఈ పాయింట్ మీద స్టోరీ తీయాలి, రాయాలి అని?
ఈవెంట్లో ఏం కాలేదు.
సార్
మాకు ఇంట్లో చెల్లె మ్యారేజ్ నేను పెద్ద పెద్ద వయసు వచ్చిన తర్వాత జరిగింది. చెల్లెని పంపిస్తున్నప్పుడు నేను కూడా ఫీల్ అయ్యాను.
సార్
చెల్లెని పంపిస్తున్నప్పుడు నేనే కాదు, అదివరకు పెద్దరికంతో కనిపించిన వాళ్ళందరూ చిన్నపిల్లలు అయిపోయారు.
yeah
తర్వాత మాకు అంటే చుట్టుపక్కల అంటే మా పెద్దమ్మ, మా నాన్న వాళ్ళకి ఇరు పొరుగున్న మేనత్తలు, తాతయ్య వాళ్ళ చెల్లెలు, లేకుంటే మా నాన్నమ్మ వాళ్ళ అన్నయ్య వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఉన్న అటాచ్మెంట్స్ అన్నీ చూస్తే మిగతా సమయంలో అందరూ కూడా పెద్దవాళ్ళలాగా ఉంటారు, కానీ ఇద్దరు కలిసినప్పుడు వాళ్ళిద్దరు కలిస్తే చిన్న పిల్లలాగా మారిపోతారు. అన్న చెల్లె కలిస్తే చిన్న పిల్లలాగే మారిపోతారు. అంత స్ట్రాంగ్ ఉంటుంది వాళ్ళ బాండింగ్. అది చెప్పాలనిపించింది.
ఓకే.
అంటే బలగం చూసిన తర్వాత ఆ తాత ఎమోషన్తో వాళ్ళు చెప్పారు, బాగుంది. ఇప్పుడు చెల్లె ఎమోషన్ చెప్పదామని చెప్పారు.
ఓకే. అండ్ స్క్రిప్ట్ విషయంలో మీరు నాకు ఒక విషయం చెప్పారు, బౌండెడ్ ఉంది కానీ నేను అసలు అది తెలీదు, అసలు దాన్ని పట్టించుకోలేదు, మూవీ ఎలా కావాలో అలాగే చేయించుకున్నానని. పర్ఫెక్ట్. అంటే మీరు అనుకున్న విధంగానే హండ్రెడ్ పర్సెంట్ అది వచ్చిందంటారా, వన్ టెన్ వచ్చిందంటారా? And what you mean sir? అంటే ఆర్టిస్టుల పరంగా సినిమా అల్టిమేట్గా మీరు చూసినప్పుడు ఏ ఎలా అనిపించింది?
సినిమా చూసిన తర్వాత వంద శాతం కాదు, థౌజండ్ పర్సెంట్ నమ్మకం వచ్చింది.
బా క్లాప్స్!
థౌజండ్ పర్సెంట్ థౌజండ్ పర్సెంట్
ఇది ఇది చెప్తున్నాను
డెఫినెట్గా థౌజండ్ పర్సెంట్ వచ్చింది. మళ్ళీ సినిమా చూస్తే స్టార్టింగ్ మొదలవుతున్నప్పుడు చిన్న చిన్న ఎమోషన్సే ఉంటాయి, చిన్న చిన్న న్యాచురల్గానే ఉంటాయి.
సార్.
ఒక అన్న చెల్లె ఎలా ఉంటారు, నానమ్మ తాతయ్య ఎలా ఉంటారు, అలాగే జరుగుతూ ఉంటాయి. వన్స్ చివరికి వచ్చేసరికి అప్పగింతల సీన్కి వచ్చేసరికి ఒక్కసారి ప్రతి వాళ్ళు ప్రతి క్యారెక్టర్తోనే ఇన్వాల్వ్ అవుతారు. వీళ్ళందరూ అప్పగింతల సీన్లో ఉంటారు కాబట్టి ఆ ప్రతి వాళ్ళ అటాచ్మెంట్ చూపించుకుంటూ అప్పగింతల్లో వీళ్ళందరూ వచ్చి మళ్ళీ పెళ్ళిలో ఉండే ఆ సీన్ చూశాక అందరూ అటాచ్ అవుతారు. అలా లాస్ట్కి వచ్చేసరికి అందరూ ఏడుస్తారు. ఆ చిన్న ప్రతి మెమరీస్ స్వీట్గా తీసుకుని ఏడుస్తారు.
సూపర్,
రష్ చూశాక ఫైనల్గా వంద శాతం మనము ఈ దసరాకు పెద్ద హిట్ కొట్టబోతున్నాం.
రియల్లీ గట్టిగా క్లాప్స్ అసలు. ఒక one second one second director గారు ఒక సినిమా అనుకున్నారంటే తీయడం చాలా గొప్ప విషయం, ఆ థియేటర్స్లోకి తీసుకురావడం కూడా చాలా గొప్ప విషయం. అది షూట్ అయింది మార్చ్ ఏప్రిల్స్లో, ఇంత త్వరగా తీసుకురావడం, అందులోనూ ఆయన సాటిస్ఫాక్షన్ లెవెల్స్ హండ్రెడ్ కాకుండా వన్ థౌజండ్ ఉందంటే అదంతా మన టీమ్ ఎఫెక్ట్, ఓవరాల్గా సార్ ఎఫెక్ట్ చాలా అసలు ఎక్సలెంట్ అసలు సూపర్.
ఇక్కడ
ఒకసారి సార్ చెప్పండి
నా అంటే నేను సెలెక్షన్ చేసేటప్పుడు కూడా ప్రతి క్యారెక్టరు ఎవరు బాగుంటుంది, న్యాచురల్ అన్నయ్య, న్యాచురల్ చెల్లి, న్యాచురల్ బామ్మ, న్యాచురల్ అత్తయ్య అలా తీసుకున్నాం. కానీ ఆ స్టోరీలో స్టార్టింగ్ మనము ఫస్ట్ తీసుకున్నప్పుడు అందరి బాండింగ్ అనేది ఉండాలనే ఉద్దేశంలో ఫస్ట్ చిన్న చిన్న సీన్స్ వీళ్ళందరితో చేయించాం.
సార్.
తర్వాత పెళ్లి సీను, శ్రీమంతం మిగతా చేసేసరికి వీళ్ళంతా ఫ్యామిలీలా కలిసిపోయేసరికి అసలు యాక్టింగ్ లాగా లేదు, నిజమైన క్యారెక్టర్స్ బయటకు వచ్చేసినాయి. ఆ అంత అవుట్పుట్ బయటకు రావడానికి ప్రతి ఆర్టిస్టు వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం కారణం.
సార్
డైరెక్టర్గా ప్రతి డైరెక్టర్ చేయించుకోవాలని ఉంటుంది, ఆర్టిస్ట్ కూడా అంతే విధంగా చేయాలనేటువంటి అందరు ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి నేను కూడా అందరికి కూడా thanks చెప్తాను.
సూపర్ సార్. రాజేష్, నిజంగా రాజేష్ డెడికేషన్కి చెప్పుకోవచ్చు. చేసింది చిన్న రోల్ పెద్ద రోల్ కాదు, ఫస్ట్ మూవీ నేను చెయ్యాలి, ప్రమోషన్ ఎప్పుడైనా చెప్పండి, పిలు పిలిస్తే వస్తాను అని అన్నాడు, అలాగే వచ్చాడు. He helped a lot.
Thank
How is your experience Rajesh?
Experience అంటే నాకు చాలా బాగా, సారీ ఫస్ట్ సినిమా చాలా బాగుంది. అసలు ఫస్ట్ సినిమా ఇంత మంచి ఫ్యామిలీ సినిమా, ఇంత మంచి ఇట్లా అందరు కలిసిపోతారని ఈ సినిమాని ప్రమోట్ చేస్తుంటే నాకు పేరు వస్తుంది.
అవును
ఇంత మంచి సినిమా అంటే చాలా ఫ్యామిలీ కదా, ప్రతి ఒక్కరు కనెక్ట్ అయ్యేలా ఉంది. చాలా హ్యాపీ నేనైతే.
Pavithraji, so she made us cry. ఆవిడ వెళ్ళిపోతుంటే కదా అందరూ ఏడ్చాం. సో ఫస్ట్ వచ్చేటప్పుడు how you thought ఆంధ్రాకి వస్తున్నా, first time shooting, don't know, ఎవరు తెలియదు మోర్ ఓవర్ కదా, how you felt in first day experience?
First day I was చాలా భయం వచ్చింది, ఎందుకంటే అందరూ
A not వచ్చింది, వచ్చాడు. Okay okay continue.
వచ్చాడు.
వచ్చింది.
ఆ, అప్పుడు చాలా భయం వచ్చింది ఫస్ట్ టూ డేస్, ఎందుకంటే ఫుల్ న్యూ న్యూ ఫేసెస్ కదా, and language తెలీదు, ఫుడ్ డిఫరెంట్ ఉంది.
Okay
Then later ఒక టూ డేస్ సార్ చెప్ like sir said he made us do two small small scenes in the beginning. అప్పుడే everyone made me feel like their own daughter. They treated me like their own daughter. He treated me like his own sister. Bhama treated me like her granddaughter. So everyone treated me like I I felt like I was at home.
yeah okay
So just two days home sick అయింది. Then it was like a family.
okay so how you felt at the last day, shoot last day వచ్చాక మీరు ఎలా ఫీల్ అయ్యారు?
అప్పగింతలు ఫీలే వచ్చింది నాకు. I felt like that that is what I felt.
Super.
I felt like uh, going away from my family. But no, we are all still in contact and I'm happy.
Yeah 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 super. Raghupathi garu, so ఇందాక చెప్పినట్టు చాలా ఎక్స్పీరియన్స్ మా మా అందరిలోనూ, చాలా ఇండస్ట్రీలో చాలా ఎప్పటి నుంచో ఉంటున్నారు, థర్టీ ఇయర్స్ అంటే వాస్ట్ ఎక్స్పీరియన్స్.
థర్టీ ఇయర్స్గా ఉన్నాను.
అసలు మీరు ఇంత కాన్ఫిడెంట్ లెవెల్లో ఇంకా డెఫినెట్గా సాధించాలి అని ఈ సినిమాలో చేశారు.
డెఫినెట్గా డెఫినెట్గా సాధిస్తా. డైరెక్టర్ గారు ఒక మాట ఇస్తే సీక్వెల్ టూ ఇస్తానంటే మాట్లాడు.
ఏమని ఏమని కావాలంటారు?
సీక్వెల్ two
సీక్వెల్ టూ అంటే sir, sequel sequel part two లాగా.
సార్ ఇస్తానని మాట ఇచ్చారు, అందరికీ హ్యాపీ. ఈ సినిమాలో మనం ఫీలింగ్ ఎంత ఉందో అంత కామెడీ గొప్పగా ఉందండి. ఎందుకంటే బావమరుదుల సరసం అయితే వేరే లెవెల్లో ఉందండి. అది చెప్తే కుదరదు. ఆయన చూస్తే నాకు ఎంత బెదురో ఆయన వాళ్ళ బావని చూస్తే అంతే బెదరతాడు. అది చూసిన ఎవ్రీ సీన్ బ్యూటిఫుల్గా ఉంటుంది. అంటే ఎంత న్యాచురల్గా ఉంటుంది, ప్రతి ఇంట్లో జరిగేదే.
యా
అప్పుడు నేను ఎంజాయ్ చేశాను, నిజంగా ఎంజాయ్ చేశాను. నాకు ఒక అసిస్టెంట్ ఉంటాడు, అబ్బో అతని వాయిస్, ఆయన పర్సనాలిటీ, ఆయన గురుగారు ఏం సెలెక్ట్ చేశారో తెలియదు కానీ ఎక్స్ట్రాడినరీ. మా ఇద్దరు కాంబినేషన్, వీళ్ళిద్దరు కాంబినేషన్ వారి బ్రహ్మాండంగా ఉంటుంది, ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. మీరు చూసి ఆనందిస్తారు. నేను ఏమి చెప్పినా మీరు చూస్తే ఆనందిస్తారు. ఎందుకంటే చెప్పడం ఈజీ అండి, చూసి ఆనందించండి ఆడియన్స్. అలా ప్రతి సీన్, ఒక సీన్ సినిమాలో ఒక మెసేజ్ ఉంటుందండి. ఎవరికి ఎన్ని కోట్లున్నా ఎన్ని లక్షలున్నా బాధల్లో అది మనకి పనికిరాదు. పనికొచ్చేది కేవలం బంధువులు మాత్రమే, బంధుత్వాలు మాత్రమే. ఆ డైలాగ్ మాత్రం నాకు చాలా గట్టిగా అతుక్కుపోయిందండి, మీకు కూడా అతుక్కుంటుంది.
ఒకసారి
చూడండి, ప్రతి ఒక్కటి చెప్తా ఉంటే గంట సేపు చెప్పొచ్చు. మీకు కావాలా సినిమా చూడాలా?
వద్దులేండి, అప్పుడే గంట.
సినిమా చూడండి మీరు, ఎందుకంటే సినిమాలో ఎంజాయ్ చేస్తాం.
ఒకసారి మీ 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 డైలాగ్ ఒకటి అది అది ఇచ్చేయండి మీకు, మీ ఒకటే వర్డ్.
ఇస్తాం సార్, ఇస్తాం సార్ డెఫినెట్గా. మా బావని ఏడిపించేటప్పుడు వేరే లెవెల్లో ఉంటుంది. వాడిని సరదాగా మైసాచి దీనికి భయపడరు, కానీ అంటాడు, ఒకడు పడతాడు, ఆ తర్వాత మళ్ళీ అంటే వాడు పైకి లేస్తాడు. అంత గొప్ప కామెడీ ఉంటుందండి, చాలా బాగుంటుంది సినిమా మొత్తం. ఎంత సీరియస్ ఉందో అంత కామెడీ ఉంటుంది, అంత action. Sir sir hero sir fight చేస్తా ఉంటే నాకు భూమ్సం వచ్చిందండి. ఏది ట్రైలర్ చూస్తే, cinema చూస్తే ఏ ఫైట్స్ అండ్ యాక్షన్, అది భూమి సొమ్ము వస్తా ఉంటే వెంటనే ఇట్లా లేసిపోతుందండి.
సార్ ఏంటి సార్? ఏ sir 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 ఇంకో సార్ ఇంకో సార్ ఏంటి సార్ అది ఏదో వచ్చింది అన్నారు
అది వేరే లెవెల్ అండి. ఎందుకంటే నేను చెప్పకూడదు అవంతా, మీరు చూడండి ఒకసారి.
సార్.
సరసం ఉంటుందని
సార్ హీరో గారు సిగ్గు సిగ్గు అంటే అటు ఇచ్చేసాను.
సార్ సిగ్గుపడతారు, చెప్పకూడదు ఇలా.
అది గూస్ బంప్స్ కాదండి, గూస్ బంప్స్ కాదు, గూస్ పింపుల్స్ అంటారు అట్లని.
చెప్పండి సార్. అదే సార్ కామెడీ రావాలి, మీరైనా కామెడీ చేస్తారు, మేము చేయలేమా?
అదే
చూడండి.
బ్రదర్. సో మీకు ఎంతమంది సిస్టర్స్?
నాకు అక్కయ్య ఉన్నారు, పెళ్ళి అయిపోయింది.
అక్క రీసెంట్గా ఎప్పుడు పంపించారు? ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ఒక ten fifteen years back. ఆయన పిల్లడు ఉన్నాడు.
Oh super. So how you felt, ఎలా అనిపించింది?
అదే తను ఎప్పుడన్నా ఫోన్ చేసినప్పుడు ఇట్లా బావ అది ఇది అంటున్నాడు అన్నప్పుడు, అరే రేపు బాధ ఉంది, పోవాలి నేను వస్తా లేక నేను మా అన్నయ్య పరిగెత్తేవాళ్ళు పక్కూరే.
ఓకే.
తను డెలివరీ అప్పుడు కూడా నైట్ ఫోన్ చేసింది. రెండు గంటల కాడ సైకిల్ వేసుకుని ఇద్దరం పోయి అటు నుంచి హాస్పిటల్ తీసుకెళ్ళాం. ఆ ఎప్పుడైనా తలుచుకుంటే ఆ బాధ వస్తుంది. రెండోది, ఈ సినిమాలో అన్నీ చాలా యాప్ట్గా సెలెక్ట్ చేశారు భాస్కర్ గారు. ఎవరిని ఏ క్యారెక్టర్కి సెలెక్ట్ చేయాలో అలా చేశారు. రెండోది, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మీద కన్ను ఉంది ఆయనకి, పట్టుంది. ఈ డైలాగ్ చెప్పేటప్పుడు ఆయనే వస్తారు, ఇంకేదైనా సెట్ కావాలన్నప్పుడు ఆయనే వస్తారు, ఒక సాంగ్ జరిగేటప్పుడు ఆయనే వచ్చి చెప్తారు ఫస్ట్ కాస్ట్యూమ్ ఇది వేసుకో అది వేసుకో అని. అందువల్ల ఈ సినిమా ఇంత బాగా వచ్చిందని నా ఎక్స్పెక్టేషన్ అలా ఉంది. ఈ సినిమా బాగా ఆడుతుంది,
ఈ క్వశ్చన్ లాస్ట్లో సార్ని అడుగుదాం. ఓకే.
దసరాకి వస్తుంది. అందరూ బాగా చూసి విజయాన్ని అందించాలని కోరుకుంటూ చిట్టి పొట్టి టీం.
ఏంటి సంగతి? ఇది ఎన్నో సినిమా మీకు అన్నారు?
యాక్చువల్గా థర్డ్ మూవీ
ఓకే. ఈ సినిమాలో మీ role?
main villain role.
Main villain. ఎలా అనిపించింది మెయిన్ విలన్? ఏం ఎక్స్పెక్ట్ చేశారు?
అంటే
జరిగిందా? ఏ ఎక్స్పెక్ట్ చేసిందే ఎగ్జాక్ట్గా?
ఎక్స్పెక్ట్ చేసిన తన్నులు తిన్నాం,
అదే నేను అన్నది, బాగానే తన్నులు తిన్నారా? విలన్ అంటే తెలిసిందేగా.
ఎక్స్పెక్ట్ చేస్తే బాగానే తిన్నాం, బాగానే తిన్నాం. And every scene Bhaskar sir ఎలా రాశారో తెలియదు కానీ బట్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఆ డైలాగ్ మంచి రాకపోతే మళ్ళీ చేయించేటోళ్ళు కానీ we didn't compromise anything. అది అది మెయిన్ పాయింట్.
ఎప్పుడైనా సార్ కళ్ళలో కోపం చూసారా? సరిగ్గా తన్నులు తినలేదు అని ఇంకా తన్నించుకోవాలి.
చూడలేదు, లేదు లేదు అట్లేం లేదు, అట్లేం లేదు, అంతా బాగా జరిగింది.
ఓకే, సిబ్లింగ్స్ ఎంతమంది?
ఒకలే
ఒక్కలే. అన్న, తమ్ముడా, చెల్ల?
చెల్ల
చెల్లె. మ్యారీడా?
రీసెంట్ రీసెంట్
రీసెంట్లీ. ఓ ఫ్రెషర్ అండి. సో how you felt, ఎలా అనిపించింది?
కొంచెం బాధగా అనిపించింది, బట్ హ్యాపీ.
Okay, super.
యాక్చువల్గా సినిమా ఇండస్ట్రీ అంటే ఎంతోమంది డైరెక్టర్లు ఉంటారు. సినిమా ఇండస్ట్రీకి ఒక ప్రొడ్యూసర్, ఒక డైరెక్టర్ తల్లి తండ్రి లాంటి వాళ్ళు. సినిమా మొత్తం ఇద్దరు కలిసి చూసుకుంటారు. ఇక్కడ తల్లి అయినా తండ్రి అయినా మొత్తం భాస్కర్ గారే. నేను ఇంతవరకు ప్రపంచంలో ఎన్నో కోట్ల మందిని చూశాను, ఎంతో మందితో మాట్లాడాను, ఎన్నో సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. కానీ పెదవుల మీద చిరునవ్వుని, ఆ మొహంలో పాజిటివ్ వైబ్రేషను, ఒక్కసారైనా ఒక్క సెకండ్ అయినా సరే ఏ ఆర్టిస్ట్నైనా కోపగించుకోవడం కానీ అసలు ఆయనకు తెలీదు.
అబ్బా, నా భూతో నా భవిష్యత్ అంతే.
లేదు. ప్రతి ఒక్క ఆర్టిస్ట్తో కూడా ఆయన ఎలా ఉండేవాళ్ళంటే, లేడీస్తో అయితే ఆయన ఫేస్ కూడా చూడరు. నేను ఇంతవరకు నన్ను భాస్కర్ గారు ఇంతవరకు మొహం చూడలేదు.
అయ్యో నిజం
నేను చూసినంత వరకు ఏదైనా వచ్చినా ఇలా తల వంచుకొని, అంటే ఈ క్వశ్చన్ నేను ఎందుకు చెప్తున్నానంటే సినిమా ఇండస్ట్రీ అంటే నెగిటివ్ ఉంటుంది, నెగిటివ్ కాదు పాజిటివ్ కూడా ఉంటుంది. భాస్కర్ లాంటి వాళ్ళు కూడా లక్షల్లో ఒకళ్ళు ఉంటారు. ప్రతి ఒక్క స్త్రీ అంటే ఒక అమ్మాయి కావచ్చు, ఒక ఆంటీ కావచ్చు, ఒక అమ్మమ్మ కావచ్చు, ఒక నానమ్మ కావచ్చు, భాస్కర్ సార్ లాంటి డైరెక్టర్ వస్తే మాత్రం హ్యాపీగా ఇది అసలు మూవీ కాదు, chitti potti movie కాదు, ఒక మంచి ఫ్యామిలీ స్టోరీ. దీనిలో సెంటిమెంట్ ఉన్నాయి, నవరసాలు ఉన్నాయి. సినిమాకు వస్తే ఒక ఆడపిల్ల నా ఇంటి నుంచి వెళ్ళిపోతుందే కాదు, ఆడపిల్ల నా ఇంట్లో ఉంటే ఎంత సంతోషంగా ఉంటుంది. ఆ పాటలు కానీ ఆ లిరిక్స్ కానీ అసలు గ్రేట్ అండి. ఎందుకంటే ఒక సినిమా తీయాలంటే ఆయనలో ఎన్ని సంవత్సరాల నుంచి కృషి, పట్టుదల, తపన ఉంది. అది ఆయన తెర మీదకి ఎక్కిస్తున్నప్పుడు కూడా ఏ మాత్రం టెన్షన్ లేకుండా, ఒక కొత్త ఆర్టిస్టా పాత ఆర్టిస్టా, ఇవిడ సీనియర్ ఆర్టిస్టా జూనియర్ అని కాదు, తనకి నచ్చిన విధంగా మళ్ళీ ఇంకోసారి టేక్ కూడా చెప్పేవాళ్ళు కాదు. సీన్స్ కూడా ఎలా అంటే డైరెక్టర్ గారు ప్రొడ్యూసర్ గారు అన్నీ ఆయన అవటం వల్ల ఆయన అంతకుముందు ఏదైనా రాసుకున్నా కూడా ఆ సీన్లో అప్పటికప్పుడు మార్చేవాళ్ళు. అమ్మ ఈ డైలాగ్ని ఇలా చెప్తే బా ఇలా ఈ డైలాగ్ ఇదని అంటే వేరే డైరెక్టర్లు అయితే వేరే రకంగా చేయించుకుంటారు.
మేడం. ఓకే సూపర్,
నాకు భాస్కర్ సార్తో చేయడం చాలా కంఫర్ట్గా అనిపించింది. ఒక సినిమా చేసిన ఫీలింగ్ లేదు. సినిమా చేసి అయిపోయిన తర్వాత అబ్బా మళ్ళీ సార్ ఇంకో సినిమా తీస్తే బాగుండు, మళ్ళీ మన ఫ్యామిలీ ఎంత ఫ్యామిలీ ఎంత ఉంటుంది.
ఖచ్చితంగా తీస్తారు, ఖచ్చితంగా తీస్తారు సార్. ఒకసారి ఒకసారి మైక్.
గ్రేట్ భాస్కర్ గారు, చాలా చాలా thank you అండి.
అవును అంతే, ఖచ్చితంగా
సినిమాని తప్పనిసరిగా చూడండి, మమ్మల్ని ఆశీర్వదించండి. భాస్కర్ గారు లాంటి వాళ్ళు ఇంకా ఇంకా ముందుకు రావాలి, మంచి మంచి సినిమాలు తీయాలి. తన కృషి పట్టుదలతో సినిమా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావాలని మనసారా కోరుకున్నాను.
సూపర్.
విజయదశమి నవరాత్రుల రోజు స్టార్ట్ అవుతుందండి రిలీజు.
అవును
నవరాత్రులు తొమ్మిది రోజులు అమ్మవారిని ఎలా చూస్తారో మా సినిమాని కూడా అలా చూసి సక్సెస్ చేయాలని మనసారా కోరుకుంటున్నాను.
అంతే, సూపర్. సార్ డైరెక్టర్ గారు ఒకసారి.
ఒక్క నిమిషం శివ, యాక్చువల్లీ దీంట్లో ఆల్మోస్ట్ అందరు కొత్త వాళ్ళే.
సార్ సార్ అవును
ఇది ఎంతమందికి బ్రేక్ ఇస్తుందంటే యాక్చువల్లీ ఏమవుతుంది, లాస్ట్గా మన ఇనిషియల్ మనం మర్చిపోతాం, సర్నే మర్చిపోయి Chitti Potti Sudhakar, Chitti Potti Shiva, Chitti Potti రాజు గారు ఇలా అయిపోతుంది.
sir, super
అంత అంత పేరు వస్తుంది ఈ సినిమాతో మనందరికీ.
సార్.
నిజంగా ఇంత ఆపర్చునిటీ ఇచ్చిన భాస్కర్ గారికి నిజంగా మన అందరు thanks ఉండాలి, థ్యాంక్ఫుల్గా ఉండాలి సార్.
Sir
నిన్ను కూడా క్వశ్చన్ అడుగుదాం, ఆగు.
yeah yeah okay okay రోస్టింగా?
అయ్యా అందరినీ మస్తు అడిగినా నేను కూడా అసలు నువ్వు ఈ సినిమాలో ఫుల్ లెంత్ రోల్ చేసావు.
యా
ఇది ఆ, నువ్వు కూడా చాలాసార్లు చెప్పావు అన్న, నేను ఫస్ట్ టైం సినిమా చేయడమే ఫస్ట్ టైం అంటే మామూలుగా చిన్న క్యారెక్టర్ ఒక డైలాగ్ ఉన్న క్యారెక్టర్ దొరికినా చాలా అనుకున్నా అన్న ఇన్ని రోజులు, కానీ భాస్కర్ సార్ నాకు ఫుల్ లెంత్ రోల్ ఇచ్చారు మీ పక్కన అని చాలా హ్యాపీ ఫీల్ అయ్యావు.
yeah yeah
so ఈ సినిమా అసలు ఎందుకు చూడాలి ఆడియన్స్ అని నువ్వు అనుకుంటున్నావు నీ పాయింట్ ఆఫ్ వ్యూలో?
యా నా point yeah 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 yeah
నీ సినిమా అని చెప్పకు, జనరల్గా నువ్వు cinema చూసిన ఎక్స్పీరియన్స్ ప్రకారం నువ్వు జనరల్గా చిన్నప్పటి నుంచి సినిమాలు చూస్తూ పెరిగావు, అంటే ఏ సినిమాలు హిట్ అవుతాయి ఏ సినిమాలు ఫ్లాప్ అవుతాయి అని ఒక చిన్న అంచనా అయితే ఉంటుంది నీకు.
for sure.
నీకు పాతికేళ్ళు ఉంటాయి, సో నీకు ఒక అంచనా ఉంది, చదువుకున్నావు, నీకు ఒక అంచనా ఉంది.
అవును యా
ఈ సినిమా మన సినిమా కాదని పక్కన పెట్టేసి ఈ సినిమా ఎందుకు చూడాలి జనాలు అని నీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పు.
కాదు కాదు yeah understood yeah definitely definitely So coming to the core element, cinema shooting అంతా జరుగుతుంది.
Yeah,
I'm very happy. అల్టిమేట్గా నేను ఒక కమెడియన్గా ఎస్టాబ్లిష్ అవుతున్నాను. సినిమా ఫుల్ లెంత్ రోలు అది ఇదని ఉంది. ఫిఫ్టీన్ డేస్ అయిపోయినాయి, ట్వంటీ డేస్ అయిపోతున్నాయి, ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది. స్టోరీ ఏంటో అర్థం కావట్లా. అంటే స్టోరీ అర్థమవుతుంది కానీ ఇన్నర్ ఇన్ డెప్త్లో అర్థం కావట్లా. సో లాస్ట్లో లాస్ట్ బట్ ఇంకా కొన్ని డేస్ షూట్ ఉందనగా సీమంతం సాంగ్, అదే I mean last final song జరిగింది, అప్పగింతల సాంగ్. సో అప్పగింతల సాంగ్ అప్పుడు I really felt ఒక ఆర్టిస్ట్ అనేవాడు ఒక రియలిస్టిక్గా తన సెల్ఫ్ ఎక్స్పీరియన్సెస్ని ఎక్స్పీరియన్స్ చేసినట్టు యాక్ట్ చేయాలి అని నాకు ఒక పాయింట్ తెలుసు. నిజంగా మా చెల్లి వెళ్ళిపోతున్నప్పుడు నేను నేను ఒకటే ఫీల్ అయ్యాను సార్. మా చెల్లికి పెళ్ళి అయిపోయింది, పెళ్ళి అయ్యి వెళ్ళి పంపించేటప్పుడు నేను ఏదో పనిలో ఉన్నా, అన్నయ్యలు అందరూ కూర్చుని ఏడవరు సార్. నిజంగా నేను ఏదేదో పనిలో ఉన్నా, మా వాళ్ళు అప్పటికి పెట్టేశారు, మొదలు పెట్టేశారు అప్పగింతలు, కూతురు వెళ్ళిపోతుందిరా అని చెప్పేసి. లైక్ నేను ఏదేదో పనులు చేస్తూ హడావిడిలో ఉన్నాను, అన్నయ్యలం కదా. సో లాస్ట్లో ఇంక వెళ్ళిపోతుంది అన్న టైంలో చూసి అందరు ఏడుస్తున్నారు, ఏంటి ఏడుస్తున్నారు అన్నట్టుగా నేను ఒక చిన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చాను. ఆ హ్యాపీయే కదా పెళ్ళి అయిపోయింది అంత. చూస్తుంటే ఒక్కసారిగా సార్ గుండె చివుక్కుమన్నా సార్. ఎలా అంటే అరే ఇన్నాళ్ళు కలిసి పెరిగాం, కలిసి ఉన్నాం, మా చెల్లి వెళ్ళిపోతుంది అని ఆ క్షణం సార్ లిటరలీ మా వాళ్ళు ఏడుస్తున్నారు, మా చెల్లి అలా వెళ్ళిపోతుంది, మా చెల్లి కళ్ళల్లోనూ నీళ్లు చూశాను. ఆ క్షణం జస్ట్ అలా కన్నీరు వచ్చినట్టే వచ్చింది సార్. జస్ట్ ఇలా తుడుచుకున్నాను, అయిపోయింది. ఇప్పటికీ ఈ సినిమా లాస్ట్లో అప్పగింతల సాంగ్ అప్పుడు I felt like నిజంగా మా చెల్లి ఆ ప్లేస్లో ఉంటే నేను ఇప్పుడు ఏడుస్తాను రా మనస్ఫూర్తిగా అనుకుని అలా మనస్ఫూర్తిగా ఏడ్చాను సార్. ఇంకా అసలు ఆ మూమెంట్ మళ్ళీ రాదు. ఇప్పుడు మా చెల్లికి కూడా ఫోన్ చేసి అరే నాన్న మంచి సినిమా చేశాను, నిజంగా ప్రతి అన్న చెల్లి ఫీల్ అయ్యి చూస్తారు ఈ సినిమా, నాకెందుకు బాగా గుర్తొచ్చాను అందుకే చేశాను, మిస్ అవుతున్నాను అని చెప్పేసి అని చెప్పాను సార్. సో ఇంకా అంతకుమించి ఎక్కువ చెప్పను.
that's enough actually, that that is enough.
Yeah
అదే ఈ సినిమా చూశాక నేను కూడా ఆడియన్స్ చెప్పాలనుకున్నది అదే, ఎవరైనా సినిమా చూస్తే ఖచ్చితంగా మీరు సినిమా చూ- చూసి బయటకు వచ్చాక మీ చెల్లికి, ఒక అమ్- అన్న అయితే చెల్లికి కాల్ చేస్తాడు, ఒక అమ్మాయి చూస్తే వాళ్ళ అన్నకి తమ్ముడికి కాల్ చేస్తారు.
యా,
దూరంగా ఉంటే అట్లీస్ట్ ఫోన్ చేసి మాట్లాడతారు, దగ్గరగా ఉంటే కలుద్దామని చెప్పి కలుస్తారు. ఖచ్చితంగా రాఖీలను కొరియర్లో పంపడం ఇలాంటి సంప్రదాయాలు కావు మనవి. వెళ్ళి కలుస్తారు, కడతారు, హ్యాపీగా ఉంటారు. యా, అదే మా ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం కూడా అందరు కలిసి ఉండాలి.
అక్టోబర్ థర్డ్న మీ ముందుకు రాబోతున్నాం. అందరూ చిట్టి పొట్టి టీం. సో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ షూర్ మీరు మా ఫ్యామిలీ చూడడానికి వస్తారు. మీ ఫ్యామిలీ అందరినీ ఒక్కళ్ళే చూస్తే మళ్ళీ ఫ్యామిలీ అంతా చూడడానికి వెళ్తారు. ఇద్దరు చూసినా సరే మొత్తం ఫ్యామిలీ అంతా చూడాలని చెప్పేసి థియేటర్స్కి వెళ్తారు. ఆ నమ్మకం గట్టిగా మాకైతే ఉంది. అక్టోబర్ థర్డ్ దసరా పండుగ కాదు, చిట్టి పొట్టితో మేము మీకు ఒక పెద్ద పండుగ ఇవ్వబోతున్నాం. ఇదొక మీ అమ్- అంటే చిట్టి పొట్టి మళ్ళీ అలాంటి సినిమా రాదు. Underline these words. Thank you. Signing off. This is Harsha from movie. నా పేరు Shivakumar. Thank you. Chitti Potti team, bye.